ప్రియమైన మిత్రులారా, 21 10వ నెల 2021వ సంవత్సరం. నేను మందపట్టి శ్రీనివాసరావు, సోషల్ వర్కర్ని. గత 30 సంవత్సరాలుగా చేస్తున్నటువంటి రీతిగానే ఈరోజు సంతోషకరమైన విషయం ఏంటంటే, ఇప్పుడు నేను కనమొత్తల దగ్గర ఉన్నాను. కేకారణ్యం నల్లమల అటవీ ప్రాంతం ఇది. ఇది బొల్లాపల్లి మండలం. బొల్లాపల్లి మండలం, కనమొత్తలు అంటారు. మేళ్ళవాగు పరిసర ప్రాంతం, రామిరెడ్డి నగరి మొత్తం ఈ ప్రాంతంలో మరి అపాయకరమైనటువంటి ప్రాంతం ఇది. ఇది నల్లమల అటవీ ప్రాంతం ఇది. నేను మీ శ్రీనివాసరావు. మరి సంతోషంగా, సగర్వంగా నేను పనిచేస్తున్నాను. వాహనదారులకి ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ మూల మలుపు, అటు మనిషి ఇటు, అటు బండి ఇటు అగపడదండి ఇది. మునుపు చేశాను, మరలా చేస్తున్నాను. చెట్లు బాగా విపరీతంగా పెరిగిపోయినాయి. ఈరోజు చాలా వరకు ఈ టర్నింగ్ తిరగాలనుకుంటున్నాను. సంతోషంగా వాహనదారులు గమ్యాలకు చేరండి. సమాజంలో ప్రతి ఒక్కళ్ళు సామాజిక సేవ కార్యక్రమాల్లో సమాజం గురించి కొంచెం అవగాహన కలిగి, ప్రతి ఒక్కళ్ళు అవగాహన కలిగి ఉండాలని, ఎదుటి వాళ్ళు క్షేమంగా ఉండాలని, అందులో మనం ఉండాలని కోరుకుంటూ, అనే ఆలోచన ప్రతి ఒక్కళ్ళకి కలగాలని నేను కోరుకుంటున్నాను. సంతోషం, పని ప్రారంభించబోతున్నాను. ధన్యవాదాలు.